సోషల్ మీడియా తలుచుకుంటే రాత్రికి రాత్రే ఒక వ్యక్తిని బదనాం చేసేయగలదు, రాత్రికి రాత్రే ఒక వ్యక్తిని సెలబ్రిటీని చేసేయగలదు. అలా సెలబ్రిటీలు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చివరికి కుంభమేళాకు వెళ్ళి అక్కడ పుణ్యస్నానం చేసి పుణ్యం తీసుకురండిరా అంటే అక్కడ పూసలు అమ్ముకునే ఒక అమ్మాయిని సెలబ్రిటీని చేసి వచ్చారు మనోళ్ళు. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ట్యాగ్. ఇప్పుడు ఆమె ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే మొనాలిసా అనే అమ్మాయి ఇప్పుడు తను ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ విడుదల చేసింది, ఒక ఫోటోని విడుదల చేసింది. అది కూడా పుష్ప మూవీ పోస్టర్కి సంబంధించి దాని పక్కన నుంచొని అల్లు అర్జున్ పక్కన నుంచుని ఫోటో దిగింది. అయితే ఆమె పెట్టిన క్యాప్షన్ ఏంటి అంటే ఇప్పుడు అదే వైరల్గా మారింది. ఇప్పుడు పోస్టర్ బయట, రేపు పోస్టర్ లోపల, కాలచక్రం అంటే ఇదే, త్వరలోనే ముంబైలో కలుద్దామంటూ ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ చేసింది. అయితే the diary of Manipur ఈ చిత్రంలో ఈమెకు అవకాశం వచ్చిందంట. ఇందులో మొనాలిసా అనే ఈ అమ్మాయి నటించబోతోంది అనేది. అలాగే పుష్ప 3లో కూడా ఈమె కనిపించే అవకాశం ఉంది, అందుకే ఈ ఫోటో పెట్టారు అనేది. నిజంగా సోషల్ మీడియా మరి ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తుంది, లైఫ్ ఇస్తుంది అని అనుకోవాలి. ఎక్కడో ఉన్న వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్తుంది అని అనుకోవాలి. మంచి జరిగితే మంచిగా చెప్పుకోవాలి, చెడు జరిగితే చెడు చెప్పుకోవాలి. కాకపోతే ఏంటంటే కుంభమేళాలో ఎవరికి కలిసి వచ్చిందో లేదో తెలియదు, కానీ ఈ అమ్మాయికి మాత్రం సోషల్ మీడియా మంచి అవకాశం ఇచ్చిందని చెప్పుకోవచ్చు.